Hello friends, welcome back to We Support Creators YouTube channel. ఈ వీడియోలో మన టాపిక్ ఏంటనంటే, యూట్యూబ్ కొత్తగా ఒక అప్డేట్ ఇనిషియేట్ చేయడం జరిగింది. ఈ అప్డేట్ ద్వారా ఎవరికైతే తక్కువ వ్యూస్ వస్తున్నాయో వాళ్ళ వ్యూస్ అయితే పెరగబోతున్నాయి. అలాగే ఎవరి వ్యూస్ అయితే ఎక్కువ వస్తున్నాయో వాళ్ళ వ్యూస్ తగ్గే ఛాన్సెస్ కూడా ఉంది. అది ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సోది లేకుండా సుత్తి లేకుండా టాపిక్లో వెళ్ళినట్లయితే యూట్యూబ్లో చాలామంది కంప్లైంట్ చేయడం జరిగింది. ఏంటి, షార్ట్స్ వచ్చిన దగ్గర నుండి అందరూ షార్ట్స్లోకి వెళ్తున్నారు, స్క్రోల్ చేస్తూ వేరు వేరు షార్ట్స్ మాత్రం చూస్తున్నారు, లాంగ్ వీడియోస్ చూడట్లేదు. చూసే వాళ్ళు కూడా పర్టికులర్ ఈ తమ్నెల్ బాగుంది, ఈ టైటిల్ బాగుంది అది మాత్రమే చూస్తున్నారు తప్ప ఎవరైతే కొత్తగా వచ్చారో తమ్నెల్ చేయరా చేయరని వాళ్ళు, టైటిల్ కరెక్ట్గా ఇవ్వరని వాళ్ళు వాళ్ళ వీడియో చూడట్లేదు. కంటెంట్ బాగా ఉన్నా కూడా వాళ్ళకు రీచ్ వెళ్ళట్లేదు, యావరేజ్ వ్యూ డ్యూరేషన్ ఉన్నా కూడా వీడియోకు సిటిఆర్ రావట్లేదు అని అయితే బాధపడుతున్నారు. అయితే యూట్యూబ్ కూడా దీన్ని గ్రహించింది, కొత్త వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని అయితే యూట్యూబ్ కూడా అనుకుంది. అనుకున్న తర్వాత ఏం చేసింది అని అంటే, ఇప్పుడు షార్ట్స్లో మనం వెళ్తే స్క్రోల్ చేసుకునే విధంగా ఉంది కదా, ఇది మన వన్ మినిట్ షార్ట్స్ వచ్చేవి, సేమ్ అదే విధంగా ఇప్పుడు ప్లే సంథింగ్ అని లాంగ్ వీడియోస్కు తీసుకొని రాబోతుంది. ప్లే సంథింగ్ అంటే ఇప్పుడు మనకు కింద బోర్డర్లో కనిపిస్తాయి కదా హోము, షార్ట్స్ ఇవన్నీ కూడా, ఇది బోర్డర్లో కనిపించకుండా మనకు సైడ్ ఒక ఆప్షన్ లాగా ప్లే సంథింగ్ అనేది కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసిన వెంటనే మీరు ఏదైతే రిలేటెడ్ కంటెంట్ చూస్తున్నారో, టెక్కా లేకపోతే ఫ్యాక్ట్సా లేకపోతే ఇంకేదైనా కుకింగా, వేరు వేరు కేటగిరీస్లో మీరు వీడియోస్ చూస్తారు. అలాగే వేరు వేరు మందిని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ రిలేటెడ్ ఏవైతే అంటే మీకు నచ్చిన కంటెంట్ ఏదైతే ఉంటుందో అక్కడ మనకు లాంగ్ వీడియోస్ కనిపిస్తాయి ప్లే సంథింగ్లలో. అందులో నువ్వు స్క్రోల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆ లాంగ్ వీడియోస్ అన్నీ కూడా ప్లే అవుతూ ఉంటాయి. అది నాలుగు ఉండని, పది ఉండని, పదిహేను నిమిషాలు ఉండే, ఎన్ని నిమిషాలన్నా ఉండని, అక్కడ మనకు కంటెంట్ బాగా ఉన్నట్లయితే మనకు అక్కడ ఆటోమేటిక్గా వస్తుంది. అంటే ఉన్నా లేకపోయినా ఎలాంటి కంటెంట్ అయినా అక్కడ సజెస్ట్ చేస్తుంది. ఒకవేళ కంటెంట్ బాగా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా వీడియోని ఎక్కువ శాతం చూస్తారు. దానికి వల్ల ఇంకెక్కువ యూట్యూబ్ వేరే వేరే వాళ్ళకు రికమెండ్ చేస్తుంది. మనకు యావరేజ్ వ్యూ డ్యూరేషన్ వస్తుంది. యావరేజ్ వ్యూ డ్యూరేషన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాచ్ టైం, అలాగే సబ్స్క్రైబర్స్, లైక్స్ ఇవన్నీ వస్తూ ఉంటే నువ్వంటూ ఒకటి బ్రాండ్ క్రియేట్ చేసుకోవచ్చు. అంటే తమ్నేల్, టైటిల్, అలాగే మీరు అట్రాక్టివ్గా మీరు ఏది చేయలేకపోతున్నారనుకోండి, the best update అని అయితే చెప్పుకోవచ్చు మీలాంటి వాళ్ళ కోసం. ఎవరైతే తమ్నేల్, టైటిల్ బాగా చేసి మొత్తం క్లిక్స్ వచ్చేలా చేసుకుంటున్నారు, సిటిఆర్ బాగా తీసుకొని వస్తున్నారు, కానీ వీడియోలో ఏముంది డంబు మాత్రమే ఉందనుకోండి, ఏం చేస్తారు, అలా అక్కడ మనకు కనిపించేసరికి వీడియోలో ఏం మ్యాటర్ లేదు కాబట్టి అక్కడ వెంటనే స్క్రోల్ చేస్తారు. ఇది లాంగ్ వీడియోస్ ఎవరికైతే అంతకుముందు బాగా వ్యూస్ వచ్చి ఏది కంటెంట్ లేని వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళకు మైనస్ పాయింట్. ఎవరైతే కంటెంట్ బాగా చేసి థంబ్నెయిల్ టైటిల్ బాగా చేయలేకపోతున్నారో వాళ్ళ కోసం the best update అని అయితే నేను అంటున్నాను. ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించింది, మీ ఒపీనియన్ నాకు షేర్ చేయండి, నేను తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నాను. దీని గురించి మీకు చెప్పడానికి కారణం ఏంటి అని అంటే, ఎవరైతే నాకు యూట్యూబ్ సపోర్ట్ చేయట్లేదు, చిన్న వాళ్ళని యూట్యూబ్ తొక్కేస్తుంది, కొత్త వాళ్ళ కోసం అప్డేట్స్ తీసుకొని రావట్లేదు అని అనుకుంటున్నారో వాళ్ళ కోసం యూట్యూబ్ ఎప్పటికీ చిన్నోళ్ళ గురించి ఆలోచిస్తుంది. పెద్దోళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే దానికి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూనే ఉంటాయి. సూపర్ సూపర్ ట్యాంక్స్ నుంచి వెళ్ళిపోతుంది షేరు, సూపర్ చాట్ నుంచి వెళ్ళిపోతుంది, మెంబర్షిప్ నుంచి వెళ్ళిపోతుంది, అలాగే యాడ్స్ నుంచి వెళ్ళి అన్నిటి నుంచి వెళ్ళి పర్సంటేజ్ అనేది యూట్యూబ్ వాళ్ళకు ఉంటుంది. కానీ చిన్న వాళ్ళని గ్రోత్ చేస్తే వీళ్ళు కూడా పెద్దోళ్ళు అయ్యేది ఉంటే నీ దగ్గర నుంచి కూడా దొబ్బుకోవచ్చు. కాబట్టి యూట్యూబ్ చిన్న వాళ్ళని ఇంకా గ్రోత్ చేయాలని చూస్తుంది. అలాగే వేరే వేరే ప్లాట్ఫామ్స్లోకి వెళ్ళకుండా దీంట్లో కొత్తగా వచ్చిన వాడిని ఇంకా తొందరగా లేపాలని అయితే యూట్యూబ్ చూస్తుంది. మీరు ఇది అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం.